మనం ఈరోజు సుప్రసిద్ధ అంతర్జాతీయ పేరుగాంచిన కాటూరి ఆర్ట్ గ్యాలరీకి రావడం జరిగింది. ఇక్కడ సందర్శనలో మనకి ఏమేమి ఉంటాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ కాటూరి వారు అంతర్జాతీయంగా చాలా పేరు ప్రఖ్యాతులుగాంచిన ఎన్నో శిల్పాలను మలచి చాలా దేశాలకి పంపించడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా పేరు పొందారు వీరు. ఇక్కడ ఏమున్నాయో చూద్దాం. ఈ సూర్య శిల్పశాలలో అతిపెద్ద వీణ, ఇది చాలా పెద్ద వీణ చూస్తున్నారుగా. అలాగే వెనక బ్యాక్ సైడ్ విగ్రహాలు, సుప్రసిద్ధ నాయకులు, అంతర్జాతీయ నాయకులు, రాజకీయ నాయకులు, కీర్తిశేషులు అయిన వారు. ఇక్కడ శ్రీమతి ఇందిరాగాంధీ, అలాగే మదర్ తెరిసా, అట్లాగే ఇక్కడ ఇంకా ఎందరో ప్రముఖులు, ఎంజి రామచంద్రన్, నెల్సన్ మండేలా గారు, సర్ ఆర్థర్ కాటన్, టాటా, ఈ పేరు తెలియని వారు ఇటీవలనే పరమపదించారు టాటా. అట్లాగే ఇది లోపలికి వెళ్తే ఇంకా మనకి చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రసిద్ధిగాంచిన వారు, ఖ్యాతిగాంచిన వారు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకి పల్లెటూరులో ఇది ఒక ఎద్దుల బండి. పల్లెటూరులో ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ స్ఫురణకు వస్తుంది. చక్కగా ఈ బండి మీద కూరగాయలు, గంపలు, ఇవి కూడా ఆర్టిఫిషియల్. వీరి క్యా వీరి పనితనానికి మెచ్చుకోవచ్చు. అందుకని అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు పొందారు వీరు. అసలు రియలైజ్డ్గా కనిపిస్తున్నాయి చూసారా అరటికాయలు. ఇక్కడ రకరకాల చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడేం కాయగూరలు, వంకాయలు అంటే, బీరకాయలు అంటే, పొట్లకాయలు అట్లా పెట్టారు. ఇవన్నీ వారు చెక్కినవే. ఈ బండి మీద పెట్టుకొని ఒక రైతు వెళ్తుంటే పోయి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపించారు వీరు. ఇక్కడ ఏనుగులు, మదపుటి ఏనుగులు ఎట్లా ఉంటుంది, అడవిలో ఇవి తారసపడితే ఎలా ఉంటుంది అనేది వీరి శిల్ప నైపుణ్యంతో చెక్కి చూపించారు. స్కల్ప్టర్స్, కాటూరి స్కల్ప్టర్స్ చూస్తున్నారుగా. అలాగే అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు పొందిన ఇది ఈ విగ్రహం. ఇది తెలవని వారు ఉండరు, అన్ని జనరేషన్లకి తెలుసు. మీరు ఈ పాటి తెలిసే ఉంటుంది, నేనైతే చెప్పను. తెలిస్తే మీరు కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్నారు. మొత్తం ఇవన్నీ ఆర్ట్సే. అలాగే ఒక బఫెలో, ఒక అడవి దున్న మీద సింహం పడితే కనుక ఎలా ఉంటుంది అనేది వీరి శిల్ప నైపుణ్యంతో, కళాచాతుర్యంతో ఎలా చెక్కి చూపించారో చూడండి.
ఇవి కూడా మీకు తెలుసు, హార్సెస్, లయన్స్, అలాగే ఫారెస్ట్లో ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ చూపించారు. సో ఇక్కడ క్రొకోడైల్స్, ఈగిల్, అంత అంతా వీరి నైపుణ్యానికి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు ఎందుకు వచ్చాయో మనకు ప్రత్యక్షంగా తెలుస్తుంది, కనిపిస్తుంది కళ్ళ ముందట. ఇక్కడ ఇదొక కళాచాతుర్యం. ఇక్కడ వచ్చేసి ఉలితో చెక్కుతున్న పూర్వకాలంలో ఇది ఒక కార్మికుడు, కార్మికుని విగ్రహం ఇది. ఇది కార్మికుడు. ఇక్కడైతే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, ఇది వారి విగ్రహం, వారి సింబల్ ఇది. టీడీపీ సింబల్ ప్లస్ టీడీపీ గుర్తు, సైకిల్ గుర్తు. ఇది అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు పొందిన శ్రీ ఎన్టీ రామారావు గారి విగ్రహం. అలాగే ఇలా ఎందరో ఎందరో మహిమాన్విత నాయకులు చాలామంది చాలామంది ఉన్నారు. ఇక్కడ స్కూటర్, పనికిరాని పాత ఇనుప వస్తువులతో మలిచిన స్కూటర్ ఇది. అలాగే ఇంకా విగ్రహాలు చాలా చాలా విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. రైతు నాయకులు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిది ఇక్కడ ఉంది, ఇక్కడ వేయించేసి ఉన్నారు. అలాగే పాత ఇనుప ముక్కలతో మలిచిన బఫెలో, ఇది పెద్ద హార్స్. ఇది అశోకుని విగ్రహం. ఇది మనకి చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాల్లో చూస్తున్నాము. నోట్లు, రూపాయి నోట్లు, పది రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాయిన్స్ మీద ఇదంతా ఇది ఉంటుంది. ఇది అశోక అశోకుని చక్రం. ఇక్కడ గాంధీ మహాత్ముడు నూలు వడుగుతున్న దృశ్యాన్ని పాత ఇనుప వస్తువులతో మలిచిన సందర్భం మనం మెచ్చుకోవాలి. వీరి కృషిని చాలా అభినందించాలి కాటూరి వారు. అందుకే అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు పొందారు. ఇక్కడ బుద్ధుడు, బుద్ధుని విగ్రహం అసలు చూస్తుంటేనే ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంది, చూశారా? అలాగే ఇక్కడ ఆవు దూడ, ఇలా ఇట్లా. ఇక్కడ ఘంటసాల విగ్రహం, ఘంటసాల అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, రుమాబాయి అంబేద్కర్ దంపతులు, అంబేద్కర్ ఉమాబాయి అంబేద్కర్ దంపతుల విగ్రహాలు మలిచారు. చాలా చక్కగా ఉన్నాయి.
గాంధీ మహాత్ముడు, కస్తూర్బాయి, ఈ దంపతుల విగ్రహాలు కూడా చక్కగా మలిచారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, ఇట్లా ఇట్లా అనేక విగ్రహాలు అనేక విగ్రహాలు. శ్రీశ్రీ గారు, విప్లవ కవి శ్రీశ్రీ గారు నిలువెత్తు విగ్రహం. గుర్రం జాషువా గారు, మోదుకూరి జాన్సన్, రచయిత మోదుకూరి జాన్సన్, నటరత్న శ్రీ ఎన్టీ రామారావు గారు. ఇక్కడైతే మన ప్రధానమంత్రి మోడీ మోడీ గారి నిలువెత్తు విగ్రహం సజీవంగా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. వీరి పనితనానికి మెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ జయలలిత, శ్రీ కొణిజేటి రోసయ్య గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, బాబు జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్ రావు, జ్యోతిరావు పూలే, ఈ సుభాష్ చంద్రబోస్జీ, అన్ని అన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు దేనికదే ప్రత్యేకత సంతరించుకొని ఉన్నాయి. కిట్టూరు చెన్నమ్మ, నాయకురాలు కిట్టూరు చెన్నమ్మ, ఈయన కెంపెగౌడ. ఇంకా ఫైనల్గా ఛత్రపతి శివాజీరాజు మహారాజ్, శివాజీ మహారాజ్. అన్నిట్లోనూ కళాత్మకతగా చాలా చాలా కళాత్మకత ఉట్టిపడుతుంది. అన్ని విగ్రహాలు ఇక్కడ కొలువు తీరి ఉన్నాయి. ఈ తెనాలి పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేస్తున్న శ్రీ కాటూరు వారికి శుభాకాంక్షలు చెప్తూ, ఇంత చక్కటి పనితనం చూపిస్తున్న అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు పొందిన వీరికి అభినందనలు తెలియజేస్తూ, please subscribe, like, comment, share. Thank you.